అందరికీ నమస్కారం. Welcome to Sandhya kitchen India.
ఈరోజు మనం ఎంతో సింపుల్గా చాలా రుచిగా ఉండే హోటల్ స్టైల్ కాజు రైస్ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఈ రైస్ పిల్లల నుంచి పెద్దల వరకు అందరికీ బాగా నచ్చుతుందండి. ఇక ఆలస్యం ఎందుకు, తయారీ విధానంలోకి వెళ్దాం రండి. ముందుగా 2 కప్పుల బాస్మతి రైస్ని తీసుకోవాలి. బాస్మతి రైస్తో చేస్తేనే ఈ రైస్కి టేస్ట్ ఉంటుందండి. లేదు అంటే సోనా మసూరి బియ్యంతో అయినా చేసుకోవచ్చు. రైస్ని కడిగి ఒక అరగంట పాటు నానబెట్టి పెట్టుకోవాలి. ఇలా నానబెట్టి పెట్టుకున్న తర్వాత స్టవ్ పై ఒక పెద్ద గిన్నె పెట్టుకొని మనం జనరల్గా అయితే ఒక కప్పు రైస్కి 2 కప్పుల వాటర్ని పోసి ఉడికిస్తాం కదండి. అలా కాకుండా మనం గంజి ఉంచడానికి ఎలాగైతే వాటర్ పెట్టుకుంటామో ఆ విధంగా వాటర్ని మరిగించుకోవాలి. వాటర్ మరిగించుకోవటానికి ఇందులోకి ఒక బిర్యానీ ఆకు, 2 ఇలాచి, ఒక దాల్చిన చెక్క, ఒక స్టార్ అనీసా, 4-5 లవంగాలు, రుచికి సరిపడ్డ ఉప్పు, 1 డ్రాప్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేయటం వల్ల మనకు రైస్ పొడి పొడిగా వస్తుందండి. అలాగే 1 టీ స్పూన్ షాజీరా, 1 కప్పు కొత్తిమీర, పుదీనా, కరివేపాకు 3 కలిపి 1 కప్పు వరకు వేసుకోండి. ఇందులోకే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి ఈ వాటర్ అంతా బాగా మరిగే వరకు మరిగించుకోవాలి. అప్పుడే మనకు ఈ పుదీనా, చెక్క, లవంగ ఇవన్నీ వేసాం కదా, ఆ ఫ్లేవర్స్ అన్నీ వాటర్లోకి బాగా ఇంకుతాయండి. ఇలా వాటర్ బాగా మరుగుతున్నప్పుడు మనం నానబెట్టి పెట్టుకున్న రైస్ని వాటర్ లేకుండా రైస్ మాత్రమే వేసుకొని ఉడికించుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఉడికించాలండి. అప్పుడే మనకు రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. ఇలా రైస్ 70% ఉడికిన తర్వాత మనము రైస్ని సపరేట్గా చేసుకోవాలి. ఆ గంజి వార్చేసేయాలి. ఇలా వంపుకున్న రైస్ని చిల్లుల గిన్నెలో వంపి పక్కన ఉంచండి. ఇప్పుడు స్టవ్ పై బాణలి పెట్టి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్, 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసి కరగనివ్వాలి. ఆయిల్ హీట్ అయ్యాక 150 గ్రామ్స్ కాజుని వేసి వేపుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టి కాజు వేయించండి, బాగా రోస్ట్ అవుతాయి. కాజు కాస్త వేగిన తర్వాత 3-4 పచ్చిమిరపకాయల్ని చీలికలుగా కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి కాస్త వేగిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని కూడా సన్నగా తరిగి వేయండి. ఇందులోకే 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి వేపుకోవాలి. అలాగే ఒక క్యాప్సికమ్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేయండి. క్యాప్సికమ్ అనేది ఆప్షనల్ అండి, ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇంకా ఉంటే క్యారెట్ కూడా వేసుకోవచ్చండి. కానీ మనం ఇక్కడ కాజు రైస్ చేస్తున్నాం కాబట్టి అవన్నీ నేనేం వేయట్లేదు.
మళ్ళీ మనం కాజు, బఠానీ, క్యారెట్ ఇవన్నీ వేసామంటే మళ్ళీ అది వెజిటబుల్ రైస్ అయిపోతుంది కదా. సో నేను అవన్నీ ఏం వేయట్లేదు.
ఇందులో
ఇందులోకే కొద్దిగా ఉప్పును కూడా వేసి వేపుకోవాలి. ఈ మసాలా అంతా బాగా వేగిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న రైస్ని వేసి ఇందులోకి 1 టీ స్పూన్ మిరియాల పొడి.
మనము ఇక్కడ కారం వాడమండి, ఓన్లీ మిరియాల పొడి అలాగే పచ్చిమిర్చితో మాత్రమే ఈ రైస్కి స్పైసీనెస్ వస్తుంది.
1 tea spoon garam masala, 1 teaspoon dhania powder, 1 teaspoon jeera powder, 1 teaspoon soya sauce. Soya sauce కొద్దిగా తక్కువగా వేసుకోవాలండి, ఎందుకంటే సోయా సాస్ ఎక్కువైతే మనకు రైస్ అనేది కలర్ అంతా చూడ్డానికి బాగుండదు, కలర్ చేంజ్ అవుతుంది కాబట్టి. కొద్దిగా టేస్టింగ్ సాల్ట్ వేసి మరి ఎక్కువగా కలపకుండా, ఎక్కువగా కలిపాము అంటే రైస్ విరిగిపోతుందండి. సో పై పైన కలపండి. ఈ మసాలాలన్నీ వేసిన తర్వాత మంటని హై ఫ్లేమ్లోనే పెట్టి ఒక నిమిషం పాటు అలా టాస్ చేయండి. మంచి స్మోకీ ఫ్లేవర్ వస్తుందండి రైస్కి. ఇలా కలుపుకున్న రైస్లోకి చివరగా కొద్దిగా కొత్తిమీరను చల్లుకొని ఇక సర్వ్ చేసుకోవటమే. అంతే అండి, కాజు రైస్ రెడీ. చూసారు కదండి, చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే కాజు రైస్ రెడీ అయిపోయింది. ఈ రైస్ని రైతాలో తిన్నా చాలా బాగుంటుందండి, లేదా ఉత్త రైస్ తిన్నా కూడా చాలా బాగుంటుంది. పక్కన ఇంకేం అవసరం కూడా లేదండి. చూసారు కదండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ అయినటువంటి కాజు రైస్ రెడీ. తప్పక మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching my video. Please like, share and subscribe to my channel.